Hi hello welcome back to my channel Anusha vlogs. మేమైతే ఫ్యామిలీ అందరం కలిసి అయితే నాయనంపల్లి మైసమ్మ టెంపుల్కి అయితే పోతున్నాము సండే రోజు. అయితే అందరం అంటే చాలా రోజులు అనమాట అందరం కలిసి ఎక్కడికి పోవట్లేదు మా ఫ్యామిలీ మొత్తము. అందుకే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము నాయనంపల్లికి పోయి మైసమ్మ కోళ్ళు కోసుకొని దావత్ చేసుకుందాం అనేసి. కానీ చాలా రోజులు అనమాట అనుకొని అనుకొని ఇంక శ్రావణ మాసం వెళ్ళిన నెక్స్ట్ డే అందరం కలిసి అయితే నాయనంపల్లి మైసమ్మకి అయితే పోయినాము. ఆడికో పోయే వరకే మా బాబాయ్ వాళ్ళు, మా చిన్న బాబాయ్, మా పెద్ద బాబాయ్ వాళ్ళు ఆల్రెడీ వచ్చేసిండ్రు. వాళ్ళు మా కోసం వెయిటింగ్ అనమాట. ఇంక వీళ్ళిద్దరు మా చెల్లెళ్ళు, మా హనీ పాప, ఇంకా అందరం కలిసి అయితే ఇంకా బియ్యము అమ్మవారికి తీసుకొని ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము. అలాగే కళ్ళు అనమాట దార పోయడానికి. ఇంకా అలాగే అమ్మవారికి పూలు, కొబ్బరికాయలు, కోళ్ళు అన్నీ తీసుకొని అయితే పోతున్నాము. ఇదే అన్నమాట నాయనంపల్లి మైసమ్మ టెంపుల్. ఇంతకుముందుకు వేరే ఉండే కట్టిరన్నమాట, చాలా మంచిగా అయింది ఇప్పుడు. అప్పుడేమో ఇంకా అంతా ఒకటే దగ్గర, కళ్ళు ఒకటే దగ్గర అవి వస్తుంటే అంతా చిత్తడి చిత్తడి అవుతుండే. కానీ ఇప్పుడైతే మంచిగా నీట్గా చేసిర్రు. తిరిగేదేమో కిందంగా మొత్తం చుట్టూ అంటే ప్రదక్షిణ చేస్తుర్రు. ఇంకా మా ఝాన్సక్కని అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, పూలు అమ్మవారికి అయితే పెట్టడానికి అయితే తీసుకుంది. ఇంకా మా అమ్ముల వాళ్ళు వస్తే మా హనమ్మ అయితే ఎటు పోదనమాట, వాళ్ళతోటే ఉంటుంది. ఇంకా ముగ్గురు జత. ఇంకైతే అమ్మవారికి మేము తీసుకొని పసుపు, కుంకుమ, బియ్యము అన్నీ అయితే అక్కడ పెట్టి పూజ అయితే కొబ్బరికాయ కొడుతుంది అమ్మ. కొంతమంది ఏమో అన్నం వండుకొని పచ్చి పులుసు బెల్లం అన్నం చేసుకొని పోతారు. ఈమెనే అనమాట బంగారు మైసమ్మ తల్లి, నాయనంపల్లి తల్లి. ఇంకా ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళేమో వంట చేస్తారు. ఇంకో సైడ్ బగారన్నము, తర్వాత చికెన్ అంటే నాటుకోడి. ఇంకా మా మరదలేమో చికెన్ అయితే కలిపేస్తుంది. అయితే మా చిన్నమ్మ వాళ్ళు వంట చేస్తే మా బావ మా అన్నయ్య అయితే మధ్యలో వచ్చి డిస్టర్బెన్స్ చేస్తారు, మేము చేస్తామనేసి, అంటే వంట చేసినామని చెప్పుకోవడానికి.
యాక్షన్ యాక్షన్ యాక్షన్.
నాకంత ఏమవుతు
అట్లే పెడతారా చెంచా మధ్యలో? ఆపినే.
వాళ్ళ అన్న
అట్లా కాదు.
గిట్లనంటే అమ్మ.
లేలే ఇలా చేస్తలే.
Okay okay.
మా అన్న మా బావ అయితే కొత్తిమీర ఎలా వేయాలో చూపిస్తారు అన్నమాట ఇక్కడ, అలా చేయాలి వేయాలని చెప్తుర్రు. ఇక్కడనేమో మా నాన్న, మా బాబాయ్ వాళ్ళు, మా నాన్నమ్మ ముచ్చట్లు పెడుతుర్రు మా నలుగురు కలిసి. ఇంకా మా మరదలేమో అంటే నా నాకన్నా చిన్నది కాబట్టి మరదలు, మా అన్నని పెళ్లి చేసుకున్నది కాబట్టి వదినమ్మ. మా వదినేమో ఇక్కడ చికెన్ కర్రీ చేస్తుంది. ఇంకా అలాగే ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై చేసాం, మార్నింగ్ టిఫిన్ తినలే కాబట్టి మా బాబాయ్ వాళ్ళు అయితే చికెన్ ఫ్రై చేసారు, చపాతి చికెన్ ఫ్రై తిన్నాము. ఇక్కడనేమో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మా అన్న అయితే జిలేబీ తీసుకొని వస్తే జిలేబీ అయితే తింటున్నాము. ఇంకా కొద్దిసేపు అట్లే నించొని అటు ఇటు చూస్తే షాపుల్లో ఎంత బాగున్నాయో బొమ్మలు, చిన్న చిన్న హార్ట్ షేప్ ఉన్నవి అన్నమాట, మస్తు ఉన్నాయి. ఇంకా చికెన్ చేసుకున్నప్పుడు పచ్చి పులుసు లేకపోతే ఎట్లా చెప్పండి, పచ్చి పులుసుతో తినండి, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇంకా అందరం అయితే కూర్చొని తింటున్నాము. బగారన్నం, నాటుకోడి, అలాగే బాయిలర్ చికెన్ వేసుకొని తిన్నాం అన్నమాట అందరం కలిసి. ఇంకా అటు సైడ్ మా బాబాయ్ వాళ్ళు, ఇంకా మా మామ వాళ్ళు అందరు కలిసి అటు సైడ్ తింటారు. మేమేమో పిల్లలు అందరం ఒక సైడ్ కూర్చున్నాం.
మేమైతే ఊరు నుంచి ఇంటికి వెళ్తున్నాం.
ఇలా ఫ్యామిలీ అందరం కలిసినప్పుడు ఫొటోస్ అయితే దిగాలి కదా, అందుకే అందరం కలిసి ఫొటోస్ దిగుతున్నాము. ఇంకా దిగిన తర్వాత చూడండి, అందరు పొద్దున్న రాగానే అందరూ అసలు కొంచెం కూడా సందు లేదనమాట. అన్ని చెట్ల నీడ మస్తు మంది ఉన్నారు. ఇంక ఇప్పుడైతే ఎవ్వరు ఉండరు. సాయంకాలం అయ్యే వరకు అందరూ ఒక్కరు ఉడక ఉన్నారన్నమాట. నాయనంపల్లి మైసమ్మ దగ్గర అందరు వెళ్తారండి, వెళ్ళిపోతారు, ఎవ్వరు ఉండరు. అంటే నైట్ పూట అమ్మవారు సంచారం చేస్తారనేసి నమ్మకం అనమాట. ఇంక ఇటు సైడ్ ఏమో షాపింగ్కి అయితే వచ్చినాము. ఏది ఏ ఐటెం తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ అనమాట. మా హనమ్మకైతే ఒకటే హ్యాండ్ బ్యాగ్ కావాలని ఏడుస్తుంది, కానీ ఆడ చాలా రేటు చెప్పారు. చిన్న బ్యాగుకు అసలుకైతే మస్తు రేట్లు చెప్తుర్రు. అందుకని ఇంక వద్దనేసి ఊరుకున్నాము. ఇంకా అట్లా ఇట్లా పోయి ఇంకా మా బాబాయ్ వచ్చి మా హనమ్మని ఎత్తుకొని నీకు మంచి బ్యాగ్ ఇప్పిస్తారని తోలుకొని వచ్చేసిండు. ఇంకా మేము అందరం కలిసి ఆటోలో ఎక్కినాం, పాటల పోటీ స్టార్ట్ చేసినాం.
పుట న్యాయమా న్యాయమా ప్రేమ మధురని మౌనమా మౌనమా తెలియనాలో ప్రేమను తెలుప ఒక గడియ చాలులే, అదే నేను రుజువే చేయ నూరేళ్ళు చాలు. విన్నమని తెలిపేను హృదయం నీకు సొంతమని, బింబాన్ని బంధింప తాపేది లేదు సఖి అద్దాల ఉయ్యాలిలో పడి పడి లేచే పడవల్లే నడబడుచున్నా నీకోసం వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి నా కోసం. నేలంతా చుట్టేసే వీలుందా,
ప్రేముంది ప్రేమిస్తే దా
సరిపోదా అహమప్పులన్నీ కొమ్మలై పూల వాన పంపితే ఆ వాన పేరు ప్రేమలే, దారి ఊరు మనది. ఎన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
ప్రేమలో తప్పులేదు ప్రేమలో
తప్పు లేదు ప్రేమలో తింది వయ్యారా కట్టింది, గోరెంట పెట్టింది. హా.
చూసారా, మా ఇంట్లో మంచి గాన కోకిలలు చాలా మంది, అంటే మంచి మంచి సింగర్స్ ఉన్నారన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.